ఓం నమో వెంకటేశాయ. తిరుమలలో ప్రత్యేకించి జనవరి నెలలో విశేషమైనటువంటి పర్వదినాల గురించి ఈ వీడియోలో తెలియజేయబోతున్నాను. ముందుగా జనవరి 7న శ్రీవారి ఆలయంలో కోయిల్ ఆళ్వార్ తిరుమంజనం. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో 2025 జనవరి 10 నుండి 19వ తేదీ వరకు 10 రోజుల వైకుంఠ ఏకాదశి ద్వార దర్శనాలను పురస్కరించుకొని జనవరి 7వ తేదీ మంగళవారం నాడు కోయిల్ ఆళ్వార్ తిరుమంజనం జరగనుంది. సాధారణంగా సంవత్సరంలో 4 సార్లు కోయిల్ ఆళ్వార్ తిరుమంజనం నిర్వహించడం ఆనవాయితీ. ఉగాది, అనివారాస్థానం, బ్రహ్మోత్సవం, వైకుంఠ ఏకాదశి పర్వదినాల ముందు మంగళవారం నాడు ఆలయ శుద్ధి కార్యక్రమాన్ని నిర్వహిస్తారు. జనవరి 7న ఉదయం 6 నుండి 10 గంటల వరకు ఈ ఆలయ శుద్ధి కార్యక్రమాన్ని అర్చకులు ఆగమోక్తంగా నిర్వహిస్తారు. ఆనంద నిలయం మొదలుకొని బంగారు వాకిలి వరకు శ్రీవారి ఆలయం లోపల ఉపదేవాలయాలు, ఆలయ ప్రాంగణం, పోటు, గోడలు, పైకప్పు, పూజా సామాగ్రి తదితర వస్తువులను నీటితో శుభ్రంగా కడుగుతారు. ఈ సమయంలో స్వామివారి మూల విరాట్టును వస్త్రంతో పూర్తిగా కప్పుతారు. శుద్ధి అనంతరం నామకోపు, శ్రీచూర్ణం, కస్తూరి, పసుపు, పచ్చాకు, గడ్డ కర్పూరం, గంధం పొడి, కుంకుమ, కిచిలిగడ్డ తదితర సుగంధ ద్రవ్యాలు కలగలిపిన పవిత్ర పరిమళ జలాన్ని ఆలయమంతటా ప్రోక్షణ చేస్తారు. అనంతరం స్వామివారి మూల విరాట్టుకు కప్పిన వస్త్రాన్ని తొలగించి ప్రత్యేక పూజలు, నైవేద్య కార్యక్రమాలను అర్చకులు శాస్త్రోక్తంగా నిర్వహిస్తారు. అనంతరం భక్తులను సర్వదర్శనానికి అనుమతిస్తారు. జనవరి 7వ తేదీ కోయిల్ ఆళ్వార్ తిరుమంజనం కారణంగా బ్రేక్ దర్శనాలు రద్దు చేయడంతో 6వ తేదీ సిఫార్సు లేఖలు స్వీకరించబడవు. ఈ విషయాన్ని దృష్టిలో ఉంచుకొని టీటీడీకి సహకరించవలసిందిగా భక్తులకు టీటీడీ విజ్ఞప్తి చేస్తోంది. అలాగే 2025 జనవరి నెలలో తిరుమలలో జరిగేటటువంటి విశేషమైనటువంటి పర్వదినాల కార్యక్రమాలు: జనవరి నెల 9వ తేదీ చిన్న శాత్తుమొర, అలాగే జనవరి 10 వైకుంఠ ఏకాదశి, స్వర్ణ రథోత్సవం, వైకుంఠ ద్వార దర్శనం ప్రారంభం. జనవరి 11 వైకుంఠ ద్వాదశి, స్వామి పుష్కరిణి తీర్థ ముక్కోటి చక్ర స్నానం. జనవరి 15 ప్రణయ కలహోత్సవం మరియు గోదాదేవి పరిణయం. జనవరి 17 తిరుమళిసై ఆళ్వారు వర్ష తిరునక్షత్రం. జనవరి 18 శ్రీ త్యాగరాజ ఆరాధనోత్సవం. జనవరి 19 పెద్ద శాత్తుమొర, వైకుంఠ ద్వార దర్శనం ముగింపు.
జనవరి 20 శ్రీ కూరత్తాళ్వారు వర్ష తిరునక్షత్రం. జనవరి 23 అధ్యయనోత్సవాలు సమాప్తం. జనవరి 24 తిరుమల నంబి చెంతకు శ్రీ మలయప్ప స్వామి వేంచేపు. జనవరి 25 సర్వ ఏకాదశి. జనవరి 26 గణతంత్ర దినోత్సవం. జనవరి 27 మాస శివరాత్రి. జనవరి 29 శ్రీ పురంధరదాస ఆరాధనా మహోత్సవాలు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయగలరు, షేర్ చేయగలరు, సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ఓం నమో వెంకటేశాయ.